మీరు ఏం తింటున్నారు కంటే ఏ టైంలో తింటున్నారు అనేది చాలా ఇంపార్టెంట్ అనే విషయం మీకు తెలుసా? ఇది హార్ట్ హెల్త్ని ఎఫెక్ట్ చేస్తుంది. నైట్ టైం కనుక మెయిన్ మీల్ కనుక కంటిన్యూస్గా ఒక 14 రోజులు తింటే మీ heart risk factors like cholesterol కానీ షుగర్స్ కానీ పెరిగే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయని చూపిస్తుంది. మీరు నైట్ టైం వర్క్ చేసుకుంటున్నా కూడా మార్నింగ్ కనుక మీరు మెయిన్ మీల్ కనుక తినగలిగితే మీ హార్ట్ హెల్త్ అనేది నార్మల్గానే ఉంటుంది. సో ఇది ఎందుకు ఇలా జరుగుతుందంటే మనకి బాడీలో సర్కేడియన్ రిథమ్ అనేది ఉంటుంది. మన బాడీ ఈ సర్కేడియన్ రిథమ్కి అనుగుణంగా కనుక మనం ఫుడ్ ఇంటేక్ ఉంటే మనకి హార్ట్ హెల్త్ అనేది బాగుంటుంది. మనం కనుక నైట్ టైం కనుక మెయిన్ మీల్ తీసుకుంటే ఈ సర్కేడియన్ రిథమ్ అనేది కన్ఫ్యూజ్ అయ్యి మనకి ఒబేసిటీ, హార్ట్ అటాక్స్, అలాగే తొందరగా బీపీలు, షుగర్లు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మన హైదరాబాద్ IT crowd morning పూట మెయిన్ మీల్ తిని ఈవెన్ నైట్ అవుట్స్ చేసినా కూడా వాళ్ళ హార్ట్ అనేది హెల్తీగానే ఉంటుంది. ఫైనల్గా చెప్పేది ఏంటంటే ఈ మీల్ టైమింగ్ అనేది ఒక hidden risk factor for heart problems. So మనం సూర్యుడితో పాటు తిని చంద్రుడి అండర్ కనుక తినకుండా అవాయిడ్ చేయగలిగితే మన హార్ట్ని హెల్తీగా ఉంచుకోగలుగుతాం.